విజయవాడ శివారు నున్న గ్రామ సమీపంలో పెద్దవాగు ఉప్పొంగడంతో 50 మంది విద్యార్థులు, రైతులు చిక్కుకుపోయారు. భారీ వర్షాలకు వికాస్ కాలేజ్ రోడ్డులో ఒక్కసారిగా పెద్దవాగు పొంగింది. చప్టా అవతల వైపు సాయం కోసం విద్యార్థులు, రైతులు ఎదురుచూస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావును అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, పెద్దవాగు ఉధృతి కారణంగా నున్నలో చిక్కుకుపోయిన విద్యార్థులు, రైతుల పరిస్థితి ఏంటి?
అంటే ఇప్పుడే సాయంత్రం 5:30 నుంచి 6:30 మధ్యలో కురిసిన వర్షానికి ఒక్కసారిగా వాగు పొంగింది, పెద్ద వాగు. ఈ చిన్నకంచి దగ్గర ఉన్న ఈ చట్ట సాధారణంగా ఒక అడుగు ఎత్తు వరకు నీళ్లు ఉంటాయి సాధారణంగా, కానీ ఒకేసారి 10 అడుగుల ఎత్తు వరకు కూడా నీళ్లు ప్రవహించడంతో మొత్తం అంతా కూడా రాకపోకలు నిలిచిపోయి నున్న గ్రామం వికాస్ కాలేజీ నుంచి నున్న గ్రామం మధ్యలో ఉంది వాగు. దీంతో 150 మంది వరకు ఈ విద్యార్థులు అయితే ఇంటికి వెళ్లాల్సిన విద్యార్థులు అక్కడే నిలిచిపోవాల్సి వచ్చింది. వీరికి స్థానికంగా అక్కడే కాలేజీ హాస్టల్లోనే ఈ రాత్రికి భోజనాలు కూడా కళాశాల యజమాని ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఈ వరద ఉధృతి తగ్గే అవకాశం లేదని తెలుస్తుంది. మరోవైపు ఈ ట్రాక్టర్ల ద్వారా కనీసం వాళ్ళని ఇతర వైపు చేరుద్దామన్నా కూడా అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే 10 అడుగుల ఎత్తున ఉధృతితో ఈ వాగు ప్రవహించడం వల్ల ట్రాక్టర్ కూడా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రయత్నం కూడా చేసి విఫలమయ్యారు. ఒక స్టూడెంట్స్ మాత్రమే కాదు, ఆ ప్రాంతం అటువైపు వెళ్లే వాళ్ళందరూ కూడా చిక్కున్నారు. నీటి ఉధృతి తగ్గితే తప్ప బయటపడే అవకాశం లేదు. అంతవరకు కూడా అటువైపు ఉండేటట్టు చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు అయితే ఒక పోలీసు అధికారులు కొంతమంది మాత్రమే అక్కడ ఉన్నారు. మిగతా రెవెన్యూ అధికారులు అయితే ఇంకా అక్కడ చేరుకోలేదు. ప్రస్తుతం అయితే నీటి ఉధృతి అయితే ఇంకా అక్కడ కొనసాగుతూనే ఉంది. నున్న గ్రామంలో రాకపోకలు అయితే నిలిచిపోయాయి.
ధన్యవాదాలు సూర్యారావు.
పెరుగుతుంది, ఇంకా పెరుగుద్ది, ఇంకా పెరుగుద్ది.